యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేసుకుంటూ ఉన్నాను. యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ప్రార్థిస్తారో వారి మధ్య ఉంటాను. ఎవరినో చూడొద్దు, నేను వచ్చానా లేదా అని చూడండి. ఈరోజు ప్రభునందు దేవుని ప్రియులారా, మరి ఈ యొక్క రాత్రి వేళ రేపుడు దినాన మరి ఈ యొక్క సభ పెట్టడానికి మరి వాస్తవానికి లుదియా పాల్ గారి దగ్గర కానీ రమేష్ గారి దగ్గర కానీ చిల్లి గవ్వ కూడా లేదు. కానీ దేవుడు వారికి ఇచ్చిన ఆ యొక్క భారమైన జీవితంలో వారు ఇమిడి ఉండి మరి ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అంటే ఇదంతా ఎవరి కొరకు అంటే వారి కొరకైతే కాదు. ఖచ్చితంగా మనమందరం ఐక్యపరచబడాలని దేవుని యొక్క విశ్వాస జీవితంలో ప్రాముఖ్యంగా విశాఖపట్నంలో మరి అందరము కలిసి దేవుని స్తుతించాలని మనము ఇక్కడ చేరి ఉన్నాము. మరి ముఖ్యంగా మరి ముగ్గురు దైవజనురాలు ఈ రాత్రి వేళ ఇక్కడికి రావటము మరి వారు ఇచ్చిన గొప్ప కృప. మరి ఈ సమయంలో ప్రియమైన దేవుని ప్రియులారా, మరి వీరి యొక్క పరిచర్య గురించి మనం ప్రార్థన చేద్దాము. ఈ రాత్రి వేళ దేవుని యొక్క ఆత్మ ఇక్కడ ప్రేరేపించబడాలని ప్రతి ఒక్కరూ సంతోషంతో సమాధానంతో వెళ్ళి రేపు మనము మనతో పాటు మరి యొక్క కొంతమందిని తోడుకొని తీసుకురావాలని ఆలోచనతో మనము ఒక ప్రమాణం చేసుకుందాం. దేవుని యొక్క సన్నిధానంలో ఒక వాగ్దానం చేద్దాం. ఈ యొక్క రాత్రి వేళ మరి ఇక్కడికి వచ్చిన మీ అందరినీ దేవుడు బహుగా దీవించాలని, మరి రాబోతున్న దినాలలో మరి లుదియా పాల్ గారిని మరి అలాగే రమేష్ గారిని వారికి ఇచ్చిన దర్శనం నేను I'm really appreciable అండి. మీరు నమ్ముతారు లేదు, ఇక్కడ చాలామంది ఆడపిల్లలు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, ఆడవారు. కానీ I really admire sister Ludiya Paul గారు. ఆమె మరి ఎంతమంది చూసారో నాకు తెలియదు, కానీ నిచ్చినేసుకొని ఆ యొక్క మరి కరెంట్ పోల్స్కి ఆమె ఈ యొక్క బ్యానర్స్ కడతాము నేను చూస్తున్నానండి. నిజంగా ఈనాటి కాలంలో వేరే వాళ్ళతో చేపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ మరి వీరికి ఉన్న ఆలోచన, వీరికి ఉన్న భారం ఏంటంటే మరి సాధారణంగా వేరే వాళ్ళతో పని చేపించాలంటే they have to invest something, వారికి ఎంతో కొంత ఇవ్వాలి. కానీ వారి దగ్గర లేకపోయిన దాన్ని బట్టి తమే ఎందుకు పని చేసుకోకూడదు అనే నిరీక్షణతో వారు ప్రతి ప్రదేశానికి, ప్రతి చర్చ్కి వెళ్ళి వారు పాంప్లెట్లు పంచిపెట్టడము, రోడ్ల మీద మరి వారు నిలబడి రాత్రివేళ మరి ఆ యొక్క పిల్లర్స్ ఎక్కి మరి బ్యానర్స్ కట్టడము, మరి రాత్రివేళ మరి ఆ యొక్క వాల్ పోస్టులు అంటించడం అనేది నిజంగా విశాఖపట్నం మొత్తానికి మరి ఒక్క ఏకైక మరి స్త్రీ అటువంటి గొప్ప పరిచర్య చేస్తుందని నేను నిజంగా చెప్పగలుగుతున్నానండి. I'm really proud of her. ఎందుకంటే అటువంటి తల్లి మన మధ్యలో ఉంది. మరి ఇద్దరు కుమార్తెల విషయంలో ఆమె చెప్పిన సాక్ష్యము ఎంతో శ్లాఘనీయమైనది. ఈ రాత్రి వేళ మరి ఈ ప్రియ తల్లి తన యొక్క భర్త పూనుకున్న ఈ యొక్క మినిస్ట్రీని దేవుడు ఉన్నతపరచాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా లండన్ మిషన్ మెమోరియల్ సిఎస్ సంఘ పక్షంగా నా హృదయపూర్వక దీవెనలు ఆశీర్వాదం తెలియజేస్తూ ఈ సమయం ఇచ్చినందుకు సిస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.